హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కొత్త మషిన్ అనేది తీసుకున్నాను కదా, ఆ మషిన్ గురించి కొన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను ఎంత కొన్నాను మషీను అండ్ దీని ప్రైస్ ఎంత అయ్యింది అండ్ దీని మోటార్ అనేది అది కూడా పెట్టాను కదా, దాని ఛార్జెస్ ఎంత అయ్యాయి, మొత్తం షిప్పింగ్ ఛార్జ్ ఎంత అయింది, మొత్తం డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అండ్ నేను ఎక్కడి నుండి పర్చేజ్ చేశానో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తానండి. ఇది వచ్చి నా మషిన్ అండి. నా మషిన్ పేరు వచ్చి Merrit Machine అండి. చూస్తున్నారు కదా, నా మషిన్ వచ్చి నా ఫస్ట్ మషిన్ చిన్న మషిన్ ఉంది కదండి, ఇది వచ్చి కాస్త దానిపైన ఇది కొద్దిగా పెద్ద మషిన్ అండి. చూస్తున్నారు కదా, మషిన్ కలర్ వచ్చి ఈ కలర్లో వచ్చిందండి. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి, బ్లాక్ వచ్చి అండ్ ఈ సిల్వర్ కలర్లో ఉందండి. నేను సిల్వర్ కలర్ అనేది తీసుకున్నాను. చూసారు కదా, ఆ వెనక వైపు ఇది వచ్చి మోటార్ అండి. మోటార్ ప్రైస్ వచ్చి నాకు 2000 వరకు పడిందండి, 2000 అయింది మషిన్ ప్రైస్ వచ్చి. ఇది వచ్చి మోటార్ అనేది ఇది పెద్ద మోటార్ అండి. ఇక్కడ దాంతో చూస్తే అండమాన్లో దాంతో చూస్తే ఇది కాస్త పెద్ద మోటార్ అండి. అండ్ దాంతోపాటు పెడల్ కూడా కిందది ఇచ్చారండి. చూసారు కదా, నేను ఇలా కరెంట్ ప్లగ్ అనేది పెట్టి నేను ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటాను మషిన్ని. అండ్ నా మషిన్ వచ్చి ప్రైస్ వచ్చి టోటల్ అంటే 10,000 వరకు నా మషిన్ ఓన్లీ మషిన్ ఛార్జెస్ అయ్యాయండి. అండ్ మోటార్ వచ్చి 2000 అండి. టోటల్ వచ్చి నాది 12,500 అయ్యింది. నేను మీకు దీంట్లో దారం ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తానండి. ముందుగా దాంట్లో ముందుగా పెట్టుకోవాలండి. పెట్టి రెండు హోల్స్ అనేవి ఉంటాయి, ఆ హోల్స్లో ముందు పైన పెట్టాలండి. దాని తర్వాత మధ్యలో మూడు ఉంటాయండి హోల్స్, రెండు వదిలి అంటే పైన అండ్ మధ్యలో వదిలి కిందది ఒకటి పెట్టుకోవాలి. అండ్ దాంట్లో దారం అలా పెట్టాలండి. చూస్తున్నారు కదా, ఈ మషిన్ ఏంటంటే చాలా కంఫర్టబుల్గా కూడా ఉందండి, చాలా ఫ్రీగా ఉంది. నా ముందు మషిన్తో చూస్తే అది చాలా చిన్న మషిన్ అండి. అండ్ ఆ హోల్లో దారం అనేది పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎలా పెడుతున్నాను సేమ్ అదే విధంగా దారం అనేది పెట్టుకోవాలి. మన చిన్న మషిన్కి దీనికి చాలా తేడా ఉంటుందండి. దాంట్లో వేరే విధంగా దారం పెడతారు అండ్ దీంట్లో వేరే విధంగా పెడతారండి.
చూసారు కదా, అలా దాంట్లో పెట్టి కింద మషిన్లో దారం అనేది ఎక్కించుకోవాలి. మనకేంటంటే మోటార్ ఉండడం వల్ల మషిన్ పని కూడా చాలా వేగంగా అయిపోతుందండి. అండ్ ఏవైనా కుట్టాలన్నా సరే చాలా ఈజీగా మనం కుట్టేవచ్చు. అండ్ నార్మల్ మషిన్తో పోలిస్తే చాలా తొందరగా అవుతుందండి. ఇది వచ్చి బాబిన్ ఇంకా కేస్ అండి. దాంట్లో దారం పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఎలా స్టిచ్ అవుతుందో అనేది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కింద నుండి దారం తీయాలండి.
ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఎవరైనా సరే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, అండ్ నేను ఒక క్లాత్ని స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ప్లగ్ పెడతాను చూడండి ఫస్ట్. అంటే ఎప్పుడైనా ఈ పెడల్ అనేది నేను కింద వైపు పెట్టుకుంటాను, మీకు చూపించడం కోసం పైన పెట్టి చేస్తున్నానండి. కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దానిపైన మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ అనేది కూడా మంచిగా పడుతుందండి ఈ మషిన్కి. అండ్ ఈ మషిన్ వచ్చి నేను మెల్లైన్ నుండి రప్పించానండి. మెల్లైన్ నుండి తీసుకున్నాను. మా హస్బెండ్ వచ్చి ఆంధ్ర వెళ్ళడంతో అక్కడ బరంపురం అనే ఏరియా ఉంటుంది కదా, ఆ ఊరు నుండి నేను రప్పించానండి మషిన్ వచ్చి. అండ్ దీని Shipping charges వచ్చి నాకు ఫ్రీ పడిందండి. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చి చాలా మెటీరియల్స్ తెస్తుంటారు, ఆ మెటీరియల్స్తో ఇది కూడా వచ్చేసింది. నాకు దీని Shipping charges అనేది నాకు పడలేదండి.
ఇక్కడతో పోలిస్తే అక్కడ ఈ మషిన్ ప్రైస్ అనేది చాలా తక్కువ అండి. కాకపోతే Shipping charges ఎక్కువగా పడతాయి. మీరు కూడా రప్పించాలంటే రప్పించుకోవచ్చండి. ఓకేనా, బాయ్ అండి.